అండి, welcome back to my channel. నేను మీ దివ్య. నేను బాగున్నాను, మీరు కూడా బాగుండాలని కోరుకుంటున్నాను. ఇప్పుడు వచ్చేసి మా ఫ్యామిలీతో చార్మినార్ విజిటింగ్ చూపిస్తున్నానండి. మా అన్నయ్యలు నా మ్యారేజ్ అయిన 8 ఇయర్స్లో ఫస్ట్ టైం నా దగ్గరికి వచ్చారు. వాళ్ళు వచ్చిన టైంకి నేనేమో హైదరాబాద్లో లేను, మచిలీపట్నంలో ఉన్నాను. అప్పుడు వాళ్ళు వచ్చారని చెప్పి నేను కూడా మళ్ళీ పని అయిపోగానే రిటర్న్ హైదరాబాద్ వచ్చేసాను. వచ్చేసిన తర్వాత వాళ్ళు 1.5 డే నా దగ్గర ఉన్నప్పుడు నేను వాళ్ళని ఎక్కడికి తీసుకెళ్ళాను, ఎవరెవరిని కలిశాను అంటే మా అన్నయ్య వాళ్ళని కలిశాను ఒక హాఫ్ డే అంతా. ఒక రోజేమో చార్మినార్కి వెళ్ళాం. మంచిగా ఇంట్లో ఫుడ్ అది ప్రిపేర్ చేసుకొని తినేసి ఆఫ్టర్నూన్ నుంచి అయితే వెళ్ళామన్నమాట. వాళ్ళు ఉన్నది 1.5 డే అయినా అంత నా ఇల్లంతా కలకలలాడిపోతూ గలగల అంట పిల్లలతో, మేనల్లుడు మేనగోడలతో చాలా హ్యాపీగా అనిపించింది. నా మ్యారేజ్ అయిన 8 ఇయర్స్లో ఇదే రావడం అనమాట. అన్నయ్య వాళ్ళు నాకైతే ఫుల్ ఖుషి ఖుషి. ఒక ఇయర్ మేనగోడలు, ఒక ఇయర్ మేనల్లుడు, ఇద్దరు హాలిడేస్కి వచ్చినప్పుడు వస్తారనుకుని అప్పుడు రాలేదు. తర్వాత ఇప్పుడు వచ్చారనమాట మొత్తం ఫ్యామిలీతో. నాకు చాలా హ్యాపీగా అనిపించింది. వాళ్ళు నేను పుట్టింటికి వెళ్ళినప్పుడు ఎలా చూసుకున్నారో అంత బాగా చూసుకున్నానో లేదో నాకైతే తెలియదు, కానీ వాళ్ళు వచ్చినందుకైతే నేను చాలా హ్యాపీగా ఉన్నాను. ఇంకా అందరం కలిసి చార్మినార్ అయితే వెళ్ళాము. ఇంకా మా వాడు హీరోలాగా ఫోటోలకు దిగుతూ చేస్తున్నాడు. తర్వాత చార్మినార్ పైకి ఎక్కుదామని చెప్పి ఎక్కామన్నమాట. వాళ్ళు ఎక్కేటప్పుడు బాబోయ్ డబ్బులు ఇచ్చి కాళ్ళు నొప్పులు తెచ్చుకుంటున్నామా ఏంటి అనుకున్నారు. పాపం ఎక్కలేకపోయారు. నేనైతే చార్మినార్ ఎక్కడం సెకండ్ టైము. మా బాబు ప్రెగ్నెంట్ ఉన్నప్పుడు సెకండ్ మంత్లో అప్పుడు ఎక్కాను. మళ్ళీ ఇప్పుడు, అప్పుడు నేను ప్రెగ్నెంట్ అని నాకు తెలీదు. ఆ తర్వాత మళ్ళీ 2-3 సార్లు వెళ్ళాం కానీ క్లోజ్ చేస్తుంది. మా అన్నయ్య వదిన ఎప్పుడు హ్యాపీగా ఉండాలని కోరుకుంటాను. లైక్ నాకు సెకండ్ ఫాదర్ సెకండ్ మదర్లా అనమాట. నన్ను ఒక అమ్మ నాన్నలాగా చాలా బాగా చూసుకుంటారు. నాకు ఏదైనా కష్టం వచ్చిందంటే ముందే ఉంటారనమాట. ఆ విషయంలో నేను చాలా హ్యాపీ. నా అన్నదమ్ములు నన్ను అంత ప్రేమగా చాలా బాగా చూసుకుంటారు. హ్యాపీగా ఉన్నప్పుడు కన్నా సాడ్గా ఉన్నప్పుడే బాగా మనకి అనిపిస్తుంది కదా, ఏ అన్న తమ్ముళ్ళు మనకి సపోర్ట్ చేయాలని చెప్పి. అలా చాలా విషయాల్లో మా అన్నయ్య వాళ్ళు నాకు చాలా సపోర్ట్గా ఉన్నారు. వాళ్ళని ఎప్పుడూ నేను ఇది చేసుకోవాలనుకోను. మా అన్నయ్య సొంత అన్నదమ్ముల పిల్లలు అనమాట. అంటే ఒకే తల్లి కడుపు కాకపోయినా అన్నదమ్ముల పిల్లలు అయినా సరే మా వదిన ఎప్పుడు మమ్మల్ని వేరుగా చూడలేదు. సొంత ఆడబిడ్డలాగా అమ్మలాగా ఏ కష్టం వచ్చినా అన్నీ షేర్ చేసుకుంటూ చెప్పుకుంటూ మేము ఫ్రెండ్స్ లాగా ఉంటాము. మేమిద్దరం బయటకు వెళ్తే హాయ్ చెప్తుంది మా వదిన తనే. మేమిద్దరం ఫ్రెండ్ బయటకు వెళ్తే అక్క చెల్లిలా అని అడుగుతారు. తనకి నాకు అంత బాండింగ్ ఉంటుంది అనమాట. మా పెద్ద అన్నయ్య, మా రెండో అన్నయ్య రాలేదు, తమ్ముడు కూడా రాలేదు. మా పెద్ద అన్నయ్య వాళ్ళ ఫ్యామిలీ వచ్చారు. ఇంకొకళ్ళు ఇంకొక పెద్దమ్మ వాళ్ళ పిల్లలు, అన్నయ్య రాలేదు, వదిన మేనగోడలు తీసుకొని వచ్చింది అనమాట.
అందరం కలిసి చార్మినార్లో చాలా హ్యాపీగా ఎంజాయ్ చేసామన్నమాట. ఇగో పైకెక్కి మా వాళ్ళందరూ ఫోటోషూట్లు తీసుకుంటున్నారు, వీడియోలు ఫోటోలు హాయ్ చెప్తున్నారు. నా కొడుకు నా మేనల్లుడు వాళ్ళు వచ్చినందుకైతే నేను చాలా హ్యాపీగా ఫీల్ అయ్యాను. మా అన్నయ్య వదినని చెప్పడం కాదు కానీ వాళ్ళ గురించి గొప్ప చెప్తున్నానని కాదు, ఉన్నదే చెప్తున్నాను. నన్ను వెళ్తే నన్ను అంత బాగా చూసుకుంటారు వాళ్ళు. మా వదిన కూడా, అన్నయ్య అంటే మనోడు కాబట్టి ఎలా అయినా చూసుకుంటాడు, వదిన కూడా నన్ను ఒక కూతురులాగా చూసుకుంటుంది, చాలా బాగా చూసుకుంటుంది. నాకు మా వదిన అంటే చాలా ఇష్టం. మా అమ్మ నాన్న తర్వాత వాళ్ళే అనమాట. ఇప్పుడు మా అన్నయ్యకి వచ్చే వదిన ఎలా ఉంటుందో నాకైతే తెలియదు. ప్రజెంట్ మా పెద్దన్నయ్య వాళ్ళ వైఫ్ అయితే మమ్మల్ని ఎప్పుడూ బాబాయ్ పిల్లలాగా ఎప్పుడూ చూడలేదు, సొంత ఆడబిడ్డలాగానే చూసింది. నేను కూడా అలాగే ఆ విలువ ఎప్పటికీ ఉంచుకుంటాను. ఈ సోదంతా చెప్తున్నానని ఏమనుకోవద్దు. ఇంకా చార్మినార్ అయితే వెళ్ళి పైన కొన్ని ఫొటోస్ అవన్నీ చూసి పిల్లలకి చార్మినార్ అయితే చూపించాం. ఫోటో తీస్తానంటే ఫోటో అనుకున్నాను నేను, వీడియో తీస్తున్నానని తెలియదు అనమాట. వీడియో తీసాను. మా అన్నయ్య చూడు అసలు ఎంత ఫన్గా ఉంటాడో, అందరిని ఏడిపిస్తా. మా ఇంకో వదిన వాళ్ళు ఫోటో దిగుతుంటే పైన చేయబెట్టి అట్లా ఏడిపిస్తున్నాడు అనమాట. మా అన్నయ్య చాలా సరదాగా ఉంటాడు. మా అన్నయ్య ఉన్న చోట అంతా కామెడీ కామెడీ నవ్వు నవ్వుగానే ఉంటుంది, అందరం ఫుల్గా హ్యాపీగా ఫీల్ అవుతాం. ఇంకా వాళ్ళు వచ్చినందుకు నేను చాలా హ్యాపీగా ఫీల్ అయ్యాను, కానీ వాళ్ళని సరిగ్గా చూసుకున్నానో లేదో అని నాకు కొంచెం ఉంది. ఈసారి వచ్చినప్పుడు మంచిగా చూసుకుంటాను. పైన అంతా చూసేసిన తర్వాత ఇంకా కిందకు వచ్చేసామన్నమాట. కిందకు వచ్చిన తర్వాత పిల్లల్ని కొన్ని ఫోటోలు అయితే తీసాడు అన్నయ్య. చార్మినార్ గురించి చెప్పేదే ఉంది, అందరికీ తెలిసిందే, వెళ్ళేదే. మా ఫ్యామిలీతో వెళ్ళి నేనైతే ఇలా ఎంజాయ్ చేశాను అనమాట. మా వాళ్ళు షాపింగ్ స్టార్ట్ చేసే ముందు ఇక్కడ ఏదో దర్గా కూడా ఉందండి. షాపింగ్ స్టార్ట్ చేసే ముందు ఒక సూట్ కేసు అయితే తీసుకున్నారు, అదొక మేలు అయ్యింది. ఆ సూట్ కేసు తీసుకొని ఇంకా దాన్ని నింపుడే నింపుడు నింపుడే నింపుడు మొత్తం షాపింగ్ అంతా ఫుల్ చేసాము. కానీ షాపింగ్ ఏమీ నేను తీయలేదు, ఆల్రెడీ చాలామంది చూసుంటారు. ఈ అమ్మవారిని అయితే నేను చాలా చాలా అంటే ఒక 4-5 సార్లు వెళ్ళాను, కానీ ఎప్పుడు అమ్మవారిని చూడలేదు. ఇది డే టైం అనమాట. నైట్ టైంలో కూడా చాలా బాగున్నారు అమ్మవారు. మేము చాలా టైం అక్కడే టైం స్పెండ్ చేసాం అనమాట. ఇక నైట్ టైం చార్మినార్ అయితే ఎంత బాగుందో అండి. నైట్ టైం అయితే వెళ్ళడం నేను ఇదే ఫస్ట్ టైము. చాలా బాగుంది లైటింగ్లో అంతా. చార్మినార్ ఎంత బాగుంటుంది లైటింగ్లో అయితే నేను అనుకోలేదు ఎప్పుడు. సూపర్గా ఉంది. షాపింగ్ కూడా చాలా బాగుంది. మనం ఓపిక్గా తిరగాలే కానీ ఎంత షాపింగ్ చేసుకోవచ్చో చార్మినార్ దగ్గర. మా వాళ్ళు చేసే షాపింగ్ అయితే నేను షాక్ అయిపోయాను అనమాట. ఒక సూట్ కేసు కొని అందులో పిల్లలకి స్కూల్ బ్యాగులు అవి ఇవి అన్నీ చెప్పి మంచిగా షాపింగ్ చేశారు. ఫుల్ హ్యాపీగా ఉంది. తర్వాత నైట్ టైంలో అండి హారతి ఇచ్చారు అమ్మవారికి. లోపలికి వెళ్ళొచ్చన్నారు. ఫస్ట్ వెళ్ళొచ్చో లేదో అని మేము వెళ్ళలేదు. తర్వాత లోపలికి వెళ్ళి కాసేపు కూర్చొని అమ్మవారిని దర్శించుకొని అట్లా కూర్చున్నామంట. కాసేపు కూర్చున్నాము. ఇంకోని నైట్ వ్యూలో చార్మినార్ చాలా బాగుంది. చార్మినార్ భాగ్యలక్ష్మి అంటే ఫేమస్ కదా. ఇప్పుడు మనకి బోనాలు కూడా జరుగుతాయి అటు సైడు, చాలా బాగుంటుందంట. నేనైతే ఎప్పుడూ వెళ్ళలేదు, ఈసారి ట్రై చేస్తాను వెళ్ళడానికి.
అమ్మవారు అయితే ఎంత కళగా ఉన్నారోనండి, అసలు చాలా బాగున్నారు. ఆ తర్వాత ఇంకో పక్కకు వచ్చాము అనమాట. చార్మినార్కి 4 పక్కలు ఉంటాయి కదండి, ఇంకొక పక్కకు వచ్చాము వేరే షాపింగ్ చేద్దామని చెప్పి. ఈ హడావిడిలో బస్ టైం మర్చిపోయామండి. మా వదిన వాళ్ళు ఆ రోజు నైటే ఏలూరు వెళ్ళిపోతున్నారనమాట. ఇంకా వాళ్ళు స్టార్ట్ అయిపోయారు, బస్సు వచ్చింది. ఇంకా చూసుకోండి, మేము రన్నింగ్ రేసు ఆగం ఆగం ఇంటికి వచ్చి అదరాబెదరా లగేజీ సర్దుకొని అన్నీ పెట్టుకొని ఇంకా ఉరుకులు ఉరుకులు తీసాం. ఈ జర్నీ అయితే వాళ్ళకి ఫుల్ ఫన్, మాకు కూడా మంచిగా అనిపించింది. మా వాడైతే ఏడుపు ఏడుపు వెళ్ళిపోతున్నారు, వెళ్ళొద్దు ఇంకో రోజు ఉండమను అది ఇది అని చెప్పి మా అన్నయ్య వాళ్ళు బాయ్ చెప్తుంటే బస్సు వాళ్ళు అందరూ అలా చూస్తున్నారనమాట.
వీడియో నచ్చితే కనుక ప్లీజ్ లైక్, షేర్, సబ్స్క్రైబ్.